అందరికి మీ ప్రాంత వాసి, మన ప్రాంతంలో బీసీ నాయకుల, బీసీ కార్యకర్తల, బీసీ ప్రజల కష్ట సుఖాలు తెలిసినోడు. ఎక్కడి నుంచో వచ్చిన దొర కాదు, మన ఎల్లం దొర కాదు, మన బీసీ నాయకుడు. బీసీ నాయకుడు మీ మధ్యనే పెరిగారు, మీ నియోజకవర్గంలో కూడా సుపరిచితుడు, పక్క నియోజకవర్గాల్లోనే ఉంటారు. ఇప్పుడు అనకాపల్లిలో ఆఫీసు పెట్టుకొని అక్కడే ఉంటున్నాడు. ఏడు నియోజకవర్గాలకి అందుబాటులో ఉండాలి అని తప్పకుండా బూడి ముత్యాల నాయుడికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అనకాపల్లి పార్లమెంట్ నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేయండి. ఒక్క విషయం గారు చెప్తా, నిన్నేదో మీటింగ్లో మన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు ఏదో మన పార్లమెంట్ సభ్యుడి గురించి మాట్లాడంట. అది ఆయన నైజం. ఆయన డబ్బుండే పెత్తందారులకి, దోపిడీదారులకి ఏ విధంగా అండగా నిలబడతారు అనే దానికి అదే నిదర్శనం. ఆయన పన్నెండేళ్ల నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఈయన బినామీగా బీజేపీ పార్టీకి పంపి ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నాడంటే ఆయనకి ఢిల్లీ గల్లీలో పని ఉంటుంది కానీ ప్రజా సమస్యలపై పట్టించుకునే దాఖలాలు ఏ రోజు లేదు. ప్రజా సమస్యలు పార్లమెంట్లో మాట్లాడిన దాఖలా ఏ రోజు లేదు. ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉండి చూశాను. బట్ ఢిల్లీలో గల్లీలో మాత్రం చంద్రబాబు నాయుడు చాలా నిజం చెప్పాడు. అది ఢిల్లీ గల్లీలోనే తిరుగుతూనే ఉంటాడు పైరవీలు చేసుకోవటానికి, వ్యాపారాల కోసం పైరవీలు చేసుకోవటానికి తిరుగుతుంటాడు. అట్లాంటి వాడిని ఎన్నుకుంటే మీకు ఎంపీ అనేవాడే కనపడ్డు. అందుకని మీ మధ్య ఉండే ఎంపీ, మన ప్రాంతంలో మన బీసీ సోదరుల బాగోగులు తెచ్చిన నాయకుడు, బీసీ నాయకుడు, రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రిగా పైన కూర్చోబెట్టాడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి సామాన్య కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన నాయకుడు బూడి ముత్యాల నాయుడు కాబట్టి ఆయనకి ఓటేసి, ఫ్యాన్ గుర్తుపై ఓటేసి వేయించి ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొక ప్రధాన అంశం ఇంకో ప్రధాన అంశం ఇందాకనే చెప్పారు మనం.